arjun ఒకవేళ అర్జునుడిగా ఉంటే ఎలా ఉంటది?
చాలా బాగా అనిపిస్తది. ఎందుకంటే ఆయన లుక్స్‌కి ఆ క్యారెక్టర్ చాలా సెట్ అయితది అనుకుంటున్నాను.
హ్మ్. అంటే కొంచెం allu arjun అంటే మాస్ హీరో గదా! అర్జునుడి క్యారెక్టర్ సెట్ అయిద్దంటారా?
ఆ! సెట్ అయితది. పక్కా సెట్ అయితది.
హ్మ్.
మంచి హిట్ కూడా కొడతది.
ఆ! అంటే 'గోన గన్నారెడ్డి' అప్పట్లో వచ్చాడు. ఆ రేంజ్‌లో ఉంటుందంటారా?
ఆ! ఉంటది.
అంతకంటే ఇంకా?
పక్కా ఉంటది.
హ్మ్.
బాగా అనిపిస్తది అందరికి.
హ్మ్.
సో, ఇప్పుడు కొత్తగా ఉంటదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అంటే 'పుష్ప 2'లో ఊర మాస్ ఉన్నాడు గదా!
అవును.
చాలా వైలెంట్‌గా.
అవును.
సో, అర్జునుడిగా సడెన్‌గా ఉంటే ఎలా ఉండబోతుంది సినిమా? ఆ ఫ్యాన్స్ దీన్ని చూస్తారంటారా అయితే?
'పుష్ప 2' కంటే ఇది ఇంకా మంచిగా ఉండబోతుంది అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే కొత్తగా లుక్స్ వస్తాయి కాబట్టి. సో, ఫ్యాన్స్‌కి కూడా కొంచెం థ్రిల్లింగ్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్.
మంచిగా అనిపిస్తది.
హ్మ్. అంటే ఈ మహాభారతం అంటే చాలా ఇన్వాల్వ్ అయి ఉంటాయి క్యారెక్టర్‌లు. సో, కృష్ణుడిగా ఎవరుంటే బావుంటదని మీరనుకుంటున్నారు?
కృష్ణుడుగా అయితే మహేష్ బాబు బావుంటారు.
హ్మ్.
అర్జునుడుగా అయితే మన allu arjun.
హ్మ్. రథసారథిగా allu arjun బావుంటదంటారైతే? సో, అయితే ఇప్పుడు మహాభారతం ఒకవేళ వస్తే మన ఈ యూత్ అంటే 'పుష్ప 2' లాంటి సినిమాలు చూసే ఈ జనరేషన్‌లో ఆ అర్జునుడి క్యారెక్టర్ గాని, మహాభారతం గాని చూస్తారంటారా జనరేషన్?
ఎందుకు చూడరు? ఎందుకంటే 'పుష్ప 2' ఆ!
అంటే మీలాంటి అమ్మాయిలు.
ఎందుకు చూడము?
హ్మ్.
అంటే కొంతమంది దేవుడి భక్తులు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా అర్జునుడు క్యారెక్టర్ కోసం, allu arjun కోసమైనా ఆ సినిమా చూస్తారు పక్కా.
హ్మ్. హ్మ్.